అంటే అర్థమేంటి తెలుసండి? ఇదిగో నా శరీరములో ఉన్న నా అవయములన్నీ నీతి సాధనాలుగా వినియోగించబడాలి, పాప సాధనాలుగా వినియోగించుకోకూడదు. పాత్రలంటే, ప్రతిష్ఠిత పాత్రలంటే మీ జీవితమే. మీకు ఇచ్చినటువంటి ఏమండి కొన్ని అవయములు ఉన్నాయి. కళ్ళు దేవుడిచ్చినాయి, పళ్ళు దేవుడిచ్చినాయి, జుట్టు దేవుడిచ్చారు. దానికి పోయి కొన్ని అన్నీ పూస్తే ఆల్ క్లీన్ అయింది. ఇలా అంటున్నానని మీరు అనుకోవద్దు. కళ్ళు దేవుడిచ్చారు. ఇచ్చిన కళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటే చాలా గట్టి చూపు ఉంటుంది మీకు. కాదని మధ్యరాత్రి ఘోరాలు నేరాలు చూసుకుంటూ కూర్చుంటే చిన్న వయసులో కళ్ళజోళ్ళు పెట్టే పరిస్థితులు వస్తాయి. అలా అని నన్ను తప్పుడుగా భావించుకోవద్దు. ఈ పిల్ల మొన్న ఈ మధ్య ఒక పిల్ల వచ్చి అన్న సైట్ వచ్చిందన్న అంటే నేనన్నా అమ్మ దేవుడి దేవాల సైట్ కొన్నారు లేదు సూత్రం అన్నా. నేనేమో స్థలం కొన్నారు అనుకుంటున్నా, ఈ పిల్లకి సైట్ అంటే ఈ సైట్ అంట. విచిత్రమైన మనుషులు. మన అవయాల్ని నీతి సాధనాలుగా వాడుకోవాలి. అర్థమైందా? మనకిచ్చిన కళ్ళ ద్వారా దేవుని నామం కనపరచబడాలి. మనకిచ్చినటువంటి అందము ద్వారా దేవుని నామం కనపరచబడాలి. నేను ఒక అందమైన యవనస్తులను చూశాను అనుకోండి, మగపిల్లని కానీ ఆడపిల్లని కానీ, నాకు చాలా దేవుడు ఎంత అందంగా పుట్టించారే, ఈరే ఎంత అందంగా ఉంటే ఇంకా దేవుడు ఎంత అందంగా ఉంటారా అని ఆలోచన చేస్తాను. పాప సాధనాలుగా వాడుకోకూడదు. దేవుడిచ్చిన గోళ్ళని తెల్లగా చేయబా, ఏంటి ప్రభా తెల్లగా పెట్టారు మీరు, తెల్లగా ఉన్న ఏంటి ప్రభా, ఆయన కొంచెం వంకాయ కలర్ ఉంటే బాగుంటుంది ప్రభా. ఆ రోజు మిక్స్ చేయటం మర్చిపోయావు నాయన ప్రభా, వైట్లో వైలెట్ కలపటం మర్చిపోయావు ప్రభా, ఆయన కలపటం మర్చిపోయాడా ఏంటి ప్రభా, ఈ గీతలో కొంచెం చుక్కలు కూడా పెట్టడం మర్చిపోయావు నాయన ఆ రోజు అని ఏమండి చుక్కలు పెట్టడం కొద్దిగా. సృష్టికి ప్రతి సృష్టి ఎందుకు ఇవన్నీ? దేవుడు ఎలా పెట్టాలనో అలా పెట్టాడు. నేను ఒక్కోసారి అనుకుంటాను, ఎన్నో కత్తులు ఉన్నాయి. ఓ నెలకు ఒక ఆయన వస్తాడు సైకిల్ వేసుకొని, లోన వేసుకొని, టింగ్ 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 అని కూడా వస్తాడు. చిన్నగా వచ్చి అక్క వాళ్ళ దగ్గర ఆగుతాడు. అది వాళ్ళకే తెలుసు ఆ సిగ్నల్. కత్తిపేటలు, కత్తులు, చాకులు మొత్తం బయటేస్తారు, అన్నిటికీ పదును పెట్టి వెళ్తాడు.
ఎన్ని పుట్టిన దగ్గర నుంచి ఎన్ని తింటున్నావు ఈ పళ్ళుతో, ఎన్ని నములుతున్నావు, ఎరగవే ఎరగవేంటి? నెలకొకసారి ఈటికి కూడా పెట్టుకొని రండి, అరగవే. దేవుడు సృష్టి అండి. నేను అనుకుంటాను ఒకసారి ముక్కు ఇలా పెట్టాడు దేవుడు, ఆయనకు తెలియకపోతే ముక్కు పైకి పెట్టాడు అనుకోండి, వర్షం వచ్చినప్పుడు మన పరిస్థితి ఏంటి? మళ్ళా మాట గొడిగేసుకొని పోవాల్సిందేనా మరోగా ముక్కి. దేవుడు ఎన్నిటిని ఎలా చేయాలో చెప్పండి, అన్నిటిని అలా చేసి పెట్టాడు. మనకేం తెలియక కొన్నిసార్లు సృష్టికి ప్రతి సృష్టి. ఈ మధ్య ఒక ఆమె చూసా, ఎక్కడెక్కడ పొడిపించుకుందో పచ్చబొట్లు, ఎక్కడ ఒకటి పొడిపించుకుంది, ఎక్కడ నాలుగు పొడిపించుకున్నారు, మొఖాన్ని మొత్తం పొడిపి, ఏంటి నాకు అర్థం కాల. దేవుడిచ్చినటువంటి పవిత్రమైన పాత్రలను పవిత్రంగానే ఉంచుకోవాలి.